నమస్కారం. చెన్నూరు మున్సిపల్ పరిధిలో మా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఈ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ స్వయం సహాయక సంఘాలు వాళ్ళు వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కొరకు ఆ రుణాలతోటి వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయంపై పట్టణంలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఈ వంద రోజుల ప్రణాళిక కార్యక్రమంలో భాగంగా మేము ఈరోజు ఆ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ ఏవైతే ఉన్నారో వాళ్ళందరితోటి ఈ ఫుడ్ కోర్ట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళు వాళ్ళ గ్రూప్లలో వాళ్ళు ఆర్థిక అభివృద్ధి కొరకు లోన్లు తీసుకొని ఆ లోన్ల ద్వారా వాళ్ళు ఏంటంటే ఆర్థికంగా అభివృద్ధి చేసుకునేటందుకు ఎటువంటి ప్రొడక్ట్స్ వాళ్ళు తయారు చేస్తున్నారు అనే విషయం పబ్లిక్ అందరికి కూడా తెలియజేయాలని, ఈ వాళ్ళు జరిగే వాళ్ళు ఏం ప్రొడక్ట్స్ ఉత్పత్తులు అనేది జరుగుతుందో అవన్నీ తెలియజేయడం గురించి నేను ఈరోజు ఫుడ్ కోర్ట్ ఫెస్టివల్ అనేది మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వీళ్ళు వాళ్ళ స్వయంగా అభివృద్ధి, ఫైనాన్షియల్గా అభివృద్ధి చెందడం కొరకు ఇవి ఇంకా డెవలప్మెంట్ గురించి పబ్లిక్ అందరికీ తెలియడం గురించి నేను ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కల్పన, మాది చెన్నూరు. చెన్నూరు మున్సిపాలిటీ ఆఫీసులో ఆర్పీగా నేను విధులు నిర్వహించడం జరుగుతుంది. ఆర్పీగా నేను మేము సంఘాలను తయారు చేసి కొన్ని గ్రామ సంఘాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని ఏరియా లెవెల్ ఫెడరేషన్ అంటారు. ప్రతి గ్రామ సంఘానికి ప పదిహేను ఎస్హెచ్జీల నుంచి ముప్పై ఆరు ఎస్హెచ్జీల దాకా చెన్నూరు మెప్మాలో ఉన్నాయి. అందులో మేము ప్రోత్సహించి ఒక ఆర్పీగా సిఏగా దీంట్లో వర్క్ చేస్తూ మహిళా సంఘాల సభ్యులని సొంతగా వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడి వాళ్ళు బిజినెస్లు పెట్టుకునేలాగా మోటివేషన్ చేసి వాళ్ళని సంఘాలుగా తయారు చేసి వాళ్లకు బ్యాంకు నుంచి లింకేజ్ ఇప్పియడం, బ్యాంకు లోన్లు బిజినెస్ పరంగా, మళ్ళీ అంతేకాకుండా శ్రీనిధి లోన్లు ఇవ్వడము, ఏఎల్ఎఫ్ నుంచి అంటే గ్రామ సంఘాల నుండి కూడా వాళ్లకు అంతర్గత లోన్లు ఇప్పించడం జరుగుతుంది. ఏ మహిళ అయితే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో ఈ రోజులలో ఒక సంపాదన మీద బతకలేం కాబట్టి ఇంట్లో అందరూ వర్క్ చేసుకోవాలి, ఏదైనా పని చేసుకోవాలనే ఆలోచనతో చాలా మంది మహిళలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళని సంఘాలుగా తయారు చేసి వాళ్ళకు బ్యాంకు నుంచి రుణాలు ఇప్పించి వాళ్ళు పర్సనల్గా వాళ్ళ కాళ్ళపై వాళ్ళుగా చిన్నగా వ్యాపారాలు పెట్టుకోవడానికి మేము ప్రోత్సహించినాం. వాళ్ళు ఇంట్లో చేసుకునే బిజినెస్లు బయటికి రాకపోవడం, వాళ్ళు ఇంట్లోనే చేసుకోవడం వల్ల వాళ్ళు బయటికి రావడం కోసము మన మున్సిపాలిటీ ఆఫీసులో ఫుడ్ ఫెస్టివల్ అని ఒకటి ప్రోగ్రాం పెట్టడం జరిగింది. ఎవరైతే మహిళా సంఘాల వాళ్ళు లోన్లు తీసుకున్నారో వాళ్ళని ఈ రోజు బయటికి తీసుకొచ్చి వాళ్ళతో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఎందుకంటే బయటికి వెళ్తే బ్యాంకులో మీకు లక్షల కొద్దీ లోన్లు ఇస్తున్నాం, మీరు సొంతగా బిజినెస్ చేస్తున్నారా లేదా అని అడగడం జరుగుతుంది అనుమానం కొద్దీ. ఆ అనుమానం తీర్చడానికే ఈ రోజు మహిళా సంఘాల మహిళలందరూ బయటకు వచ్చి తన తాము చేసే వ్యాపారాలన్నీ ఒక దగ్గర పెట్టి గ్రామ మున్సిపాలిటీ ఆఫీస్లో గ్రామంలో ఉన్న ప్రజలందరికీ చూపించడం జరుగుతుంది. కాబట్టి ఇంతటి మంచి అవకాశాన్ని మన చెన్నూరు మహిళా సంఘ సభ్యులు వాడు ఈ విషయాన్ని వాడుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలోపేతం కావాలి. మహిళలు ప్రతి ఒక్కరూ నేను కూడా సంపాదిస్తున్నా అనే ముందుకు రావాల్సిందిగా కోరుకుంటూ, కొత్త సంఘాలకి రావడానికి ముందుకు చాలా మంది మహిళలు వెనకకెళ్తున్నారు. కొత్త సంఘం తయారు చేయాలి అంటే అమ్మో మేము సంఘంలో ఉండము అని భయపడుతున్నారు. అలాంటి భయ భయాలు ఉండకుండా సంఘంలో గనక చేరితే తక్కువ వడ్డీతోనే ఎక్కువ రుణం తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే సంఘాలో ఉండా అని భయపడుతున్నారో ఆ మహిళలు ముందుకు వస్తే మేము ప్రోత్సహించి వాళ్ళని సంఘంగా తయారు చేసి వాళ్ళకు మేము లోన్లు ఇప్పించడం జరుగుతుంది. వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళ పిల్లల్ని మంచిగా ఉన్నత స్థాయిలో చూడొచ్చు. మహిళా సంఘాలు కనుక చేరితే అధిక వడ్డీ బయట మూడు రూపాయల నుంచి ఐదు రూపాయలకు వడ్డీ తెచ్చుకొని వాళ్ళు ఎక్కువగా ఆర్థికంగా బలోపేతం కాలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు సంఘంలో చేరి ఇలాంటి లోన్లు వినియోగించుకోవాలని కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సంఘంలో చేరాలని అందరికీ పేరు పేరున నమస్కరించి కోరుకుంటున్నాం. ఇక్కడ ఉన్న మహిళలు ఎవరైతే ఈ బిజినెస్లు పెట్టి వాళ్ళు ఒక స్థాయిలో నిలబడుతున్నారో వాళ్ళతో కూడా కొందరితో మాట్లా మాట్లాడిద్దాం. ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు మీడియాకును మున్సిపల్ కమిషనర్ సార్ గారికి నమస్కారం.
అందరికీ నమస్కారం. మేము శ్రీగోదా గ్రూప్ నుంచి మాట్లాడుతున్నాము. మేము ఇక్కడ శ్రీనిధి లోన్ తీసుకున్నాము. ఆ లోన్లో వచ్చిన డబ్బులతో మేము ఇంట్లో బిజినెస్ చేస్తున్నాము, ఫుడ్ బిజినెస్. ఏ ఆర్డర్ ఇచ్చినా కూడా మేము చేయబడతాము ఫుడ్ ఫుడ్లో. ఈ రోజు వందవ రోజు ద- కార్యక్రమంలో మేము ఫుడ్ బిజినెస్ ఫుడ్ ఫెస్ట్ చేసుకున్నాము. మరియు ఆ, ఇది చెన్నూరు యొక్క చెన్నూరు మున్సిపాలిటీ ద్వారా మేము పాల్గొంటున్నాము. Thank you.